పూజ అంతా అయిపోయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మూడో రోజు మనం వినాయకుడిని నిమజ్జనం చేస్తాం కదా. మామూలుగా అయితే మేము సముద్రంలో నిమజ్జనం చేస్తాం అన్నమాట. ఈరోజు మూడో రోజు అండి. ఈరోజు ఇంట్లో అంటే మట్టి వినాయకుడిని మనం ఇంట్లో నిమజ్జనం చేసుకుంటే ఆ మట్టితోటి మనం ఏదైనా మొక్క పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఏదన్నా కాలువలు కానీ సముద్రంలో అందుబాటులో ఉంటే అందులో అయినా చేసుకోవచ్చు కదా. ఈ రోజు అయితే ఇంట్లో చేస్తున్నానండి. చూసారు కదండి మా బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో చూడండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ పత్రి అంతా తీసి నేను సపరేట్గా పెట్టాను. నేను ఆ పత్రి కూడా ఏం చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు మన వినాయకుడిని అయితే నిమజ్జనం చేద్దామండి. ఇంటిలోనే నిమజ్జనం చేసుకుందాం. ఇలా మట్టి వినాయకుడు అయితే కనుక మనం చక్కగా ఇలాగా ఇంట్లో నిమజ్జనం చేసుకోవచ్చు. అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తే కనుక అదైతే వాటర్లో కలవదు, ఎక్కడ పడితే అక్కడ ముక్క ముక్కలుగా అలా ఉంటుంది. అలా కంటే ఇలా మట్టి వినాయకుడిని పూజించడం మన పర్యావరణానికి కూడా చాలా మంచిది. ఈ పత్రి అంతా నేను ఒక సంచిలో పెట్టుకుంటున్నానండి. దాన్ని మనం ఎరువుగా తయారు చేసుకుందాం. అలాగే ఈ దండలు కూడా అండి, ఈ చామంతి దండలు, ఇవి కాపకాయలు అంటారండి, చాలామంది తెలిసి ఉంటుంది. మామూలుగా అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయి, వాటితోటి పాల వెల్లికి పెడతారు. ఇవి మనకు విడిగా దొరికాయని చెప్పి మేము దండగుచ్చి వేసాం దేవుడికి. ఇవి కూడా మనం పత్రిలో వేసేసుకుందాం. మా వినాయకుని ఒకసారి చూడండి, అసలు ఎంత బాగున్నాడో చూడండి, ఎంత కళగా ఉన్నాడో. ఇది మట్టి విగ్రహం అండి. పైన గోల్డ్ కలర్ పెయింట్ వేశారంటే, అంటే నగలకి కొంచెం అందం రావడానికి అన్నట్టుగా పెయింట్ మాత్రం వేశారనమాట. మట్టి విగ్రహమేనండి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా నిమజ్జనం చేసుకుందాం. కొత్త టబ్బు ఉంటే కనుక డైరెక్ట్గా టబ్బులో పెట్టేది, నేను కొత్తది లేదు కదా అని ఇంక ఇంట్లో ఉన్న కొంచెం వెడల్పాటి పాత్రలో నీళ్లు పోసాము. అలాగే పువ్వులు రేకలు వేసానండి. అలాగే కొంచెం పసుపు కుంకుమ. మామూలుగా సముద్రంలోనో కాలువలో అయితే ఇలా డైరెక్ట్గా వేసేస్తారు, కానీ ఇంట్లో కదా అని చెప్పేసి నేను ఇలా కొంచెం పసుపు కుంకుమ అవి వేసి పువ్వులు అవి వేసి చక్కగా మన వినాయకుడిని ఇందులో నిమజ్జనం చేద్దామండి. నిమజ్జనం చేసుకుందామండి. ఈ సంవత్సరం వెళ్ళి వినాయకుడు మళ్ళీ రమ్మని చెప్పి వచ్చే సంవత్సరానికి ప్రార్థించుకుంటూ నిమజ్జనం చేసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్కి. ఇది మట్టి విగ్రహం కాబట్టి వాటర్ తగలగానే మనకి అవుతుందండి. ఇంకా పైన కూడా కొంచెం వాటర్ అయితే వేస్తాను నేను. ఇలా వాటర్ ములిగేటట్టుగా పోసుకోవచ్చు. మనం బకెట్లు అనేది అయితే విగ్రహం నిలబడినట్టు ఉండేది, అంటే వాడిన బకెట్లు ఎందుకని చెప్పేసి నేను పెట్టలేదు. ఇలా మట్టి కాబట్టి మనకు కొంచెం కరిగిపోతుంది రండి, కరిగిపోయి ఇలా దిగిపోతుంది. తర్వాత ఈ మట్టిని వాటర్ జాగ్రత్తగా తీసి మట్టిని మనం కుండీకి మనం ఏదైనా మొక్క వేసుకుని వాడుకోవచ్చు అనమాట.
ఇప్పుడు మనం తీసిన ఆ పత్రినంతా కంపోస్ట్ ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. మనం ఏది వేస్ట్గా వృధా చేయకుండా మనం ఎంతో పవిత్రంగా పూజ చేస్తాం కాబట్టి అంతే పవిత్రంగా మనం ఈ వినాయకుడి విగ్రహాన్ని కానీ ఆ పత్రిని కానీ మనం అంతే పవిత్రంగా మనం జాగ్రత్త చేసుకోవచ్చండి. నిర్మాల్యం అంటారు కదా పూజ చేసిన తర్వాత, దాన్ని చాలా పవిత్రంగా చాలా జాగ్రత్తగా దాన్ని చూడాలండి. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు అనమాట. కాబట్టి మన కుండీలో మనం మట్టిలో ఎరువులా చేసుకున్నామంటే మొక్క పెంచుకోవచ్చు, ఏదైనా పూల మొక్క, మళ్ళీ ఆ పువ్వులు మన దేవుడి పూజకు వాడచ్చు. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పాలు వెలుకున్న పత్రిని కూడా తీసేసుకుని మనం చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చండి. బంతి పూల మాల కూడా తీస్తున్నాను. మనకి కాలితే ఈ పెద్ద పెద్ద పువ్వులు జాగ్రత్త చేసుకుంటే మనకి ఇవి విత్తనాల్లో పనికి వస్తాయండి. బాగా మెచ్యూర్డ్ ఫ్లవర్స్ కదా ఇవి, మనకి మొక్కలు కూడా బాగా వస్తాయి అన్నమాట. కాలితే ఇవి జాగ్రత్త పెట్టుకోవచ్చు మనం. మన గార్డెన్లో అక్కడక్కడ చల్లుకున్నాం అనుకోండి ఇవి వస్తాయి. అలాగే ఈ పత్రి అంతా తీసుకుని మళ్ళీ రేపు మంగళవారం కదా, ఇవన్నీ తీయకూడదు కాబట్టి ఇప్పుడే తీస్తున్నాను నేను. ఇవన్నీ తీసి మనం ఎరువు తయారు చేసుకోవచ్చు. మనం ఈ సంచిలో ఎరువు తయారు చేసుకుందామండి. అంటే నా దగ్గర ఇప్పుడు కొత్త టబ్ ఏం ఖాళీగా లేదని నేను సంచిలో చూపిస్తున్నాను. ప్లస్ మనకి మన ఓన్ మన మొక్కలన్నీ అక్కడ ఉన్నాయి కదా, మన ఇంటి దగ్గర ఉన్నాయి కాబట్టి పట్టుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది సంచిలో అని చెప్పేసి నేను సంచిలో వేస్తాను. ముందుగా మట్టి వేసుకున్నా, మట్టి వేసుకుంటానండి త్వరగా కంపోస్ట్ అవుతుంది అనమాట. మట్టి వేసిన తర్వాత మనం వాడిన పత్రి అంతా ఉంది కదండి, ఎంతో పవిత్రమైన పత్రి, దీన్ని ఇలా వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకుని కొంచెం కొంచెం మట్టి వేసామనుకోండి చాలా ఫాస్ట్గా మనకి మట్టిలో కలిసిపోతుంది. కాకుండా పత్తినే డైరెక్ట్గా మనం సంచిలో పెట్టి ఉంచేస్తే కనుక అంత తొందరగా ఎరువు అవ్వదు మనకి. మట్టిలో అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది. కాబట్టి ఇలా మట్టిలో ఎరువు వేయండి. మీ దగ్గర మట్టి లేకపోతే కోకోపీట్ అన్నా వేసేయచ్చు. అయితే ఏదన్నా అట్లు ఉంటాయి కదా, మనం ఈ మధ్య ఆర్డర్లు చాలా వస్తున్నాయి కదా అందరికీ, బ్రౌన్ కలర్ అట్లు ఉంటాయి కదండి, అవన్నీ వేయచ్చు మీరు. కార్డ్బోర్డ్స్ వస్తాయి కదా అట్టపెట్టెలు లాంటివి, అవి వేసినా మీకు త్వరగానే ఎరువు అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం ఈ పత్రి అంతా ఇలాగే పెట్టేస్తాం.
ఇలా మొత్తం పత్రి అంతా ఇలాగే వేసేసుకొని మనం మట్టి వేసేసుకోవచ్చు. లేదా ఇప్పుడు మనకి అట్టపెట్టెలు వస్తాయి కదా, చాలా ఆర్డర్లు ఆన్లైన్ ఆర్డర్లు చేసినప్పుడు చాలా పెట్టెలు వస్తాయి కాబట్టి ఆ పెట్టెలన్నా వేయచ్చండి మీరు. అవి వేసుకున్నా కూడా అది బ్రౌన్స్ కాబట్టి మీకు త్వరగానే కంపోస్ట్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం స్లో అయినా కూడా మనం చక్కగా దీనిలో ఇంక వేరే ఇంకేం వేయకుండా అచ్చంగా ఈ పత్రితోటి ఎరువు అయితే తయారు చేసుకోవచ్చు. మీ డైలీ పూజకు వాడే పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా దీనిలో వేసుకోవచ్చు మీరు. లేయర్ లేయర్లుగా డైలీ వాడుతున్నాయి ఇందులో వేసేసుకుంటే అచ్చంగా మనకి చక్కగా పూజ వస్తువులు వాడి మాత్రమే మనం ఎరువు తయారు చేసుకున్న ఎరువు తయారవుతుంది అనమాట. దీని మీద పైన బాగా మట్టి వేసేస్తాను నేను. రావట్లేదు. ఇలా మట్టి అంతా వేసేసి ఇలా మూట కట్టి పక్కన పెట్టేసుకుంటే మనకు చక్కగా ఎరువు అయితే తయారైపోతుంది. మనం డైలీ పూజ వాడిన పువ్వులు కూడా వేసుకోవచ్చు ఇందులో కావాలంటే. ఇలా కట్టేసి పక్కన పెట్టేసుకుంటే మనకు చక్కగా ఎరువు తయారవుతుందండి. ఒక 2-3 మంత్స్కి రెడీ అవుతుంది. అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం స్లోగా అవుతుంది, ఎండలు కాస్తే స్పీడ్గా అవుతుంది అనమాట. ఇలా కట్టి పక్కన పెట్టేసుకోవడమే.
ఇలాగా మా ఇంట్లో చేసుకున్న వినాయక చవితి వ్రత ఆ పూజ నిర్మాల్యాన్ని అంతా నేను ఇలా ఎరువు చేసుకున్నాను. అంటే వినాయకుడిని కూడా ఇంట్లోనే నిమజ్జనం చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.